ఇంట్లో ఉన్న దరిద్రం, కష్టాలు, అప్పులు, దురాదృష్టం ఇవన్నీ శాశ్వతంగా తుడిచిపెట్టుకుపోయి అదృష్టం, ధనం, విజయాలు, సుఖశాంతి వరుసగా మీ గడప తట్టాలంటే రేపు ఆగస్టు పదహారు కృష్ణాష్టమి రోజున నెమలి పింఛంతో చేసే ఈ రహస్య పద్ధతి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది వినగానే మీరు ఆశ్చర్యపోతారు, కానీ ఒక్కసారి చేస్తే మీరు ఫలితం చూసి ఆశ్చర్యపడతారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపేనండి కృష్ణాష్టమి. ఈ రేపు కనుక ఏం చేయాలంటే కృష్ణాష్టమి రోజున మీకు శుభాలు, ధనవర్షం, అదృష్టం మీ గడప తట్టాలి అంటే నెమలి పింఛమనే ఈ దివ్య వస్తువుతో మీరు చేసే ఈ రహస్యమైన పద్ధతి మీ జీవితాన్ని మార్చేస్తుంది అని పండితులు అంటున్నారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలిసిన నెమలి పింఛం అందమైనది కదా. కానీ ఈ పింఛం కేవలం అలంకరణ కోసం మాత్రమే కాదు, దాని వెనుక శక్తి, ఆధ్యాత్మిక రహస్యం మరియు లక్ష్మీ కటాక్షాన్ని రప్పించే మహిమ ఇవన్నీ కూడా మన పూర్వులు శాస్త్రాల్లో చెప్పి పెట్టారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అది కొంతమంది మాత్రమే తెలుసు, అందరికీ తెలియదు. అందుకే ఈ ఆగస్టు పదహారు కృష్ణాష్టమి అనే అత్యంత పవిత్రమైన రోజున నెమలి పింఛాన్ని మీ ఇంట్లో ఇలా ఉపయోగిస్తే ఆర్థిక అభివృద్ధి తలుపులు తెరుచుకుంటాయి అని పండితులు అంటున్నారు. అలాగే శత్రుదోషాలు నశిస్తాయి, దరిద్రం శాశ్వతంగా వదిలి పారిపోతుందనే చెప్పాలి. ఒక్కసారి ఆలోచించండి, మీ బాకీలు తీరిపోతే ఎలా ఉంటుంది? ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బు నిలిచిపోతే ఎంత బాగుంటుంది. ప్రతిరోజు ఒక కొత్త అదృష్టం మీ వైపు నడిచి వస్తే ఇది కల కాదు, శాస్త్రాల్లో చెప్పబడిన అనుభవంతో రుజువైన ఒక అద్భుతమైన రహస్యమని పండితులు చెప్తున్నారు. నెమలి పింఛం కృష్ణుడికి అత్యంత ప్రియమైనది. కృష్ణాష్టమి రోజున దీని శక్తి వంద రెట్లు పెరుగుతుంది. ఈ రోజున మీరు దీన్ని ప్రత్యేక పద్ధతిలో ఉపయోగిస్తే కేవలం ధనాభివృద్ధి మాత్రమే కాదు, ఇంట్లో శుభప్రవేశం, సుఖశాంతి, ఆరోగ్యం, విజయాలు వరుసగా మీ ఇంట్లోకి వచ్చేస్తాయి, మీ దగ్గరికి వచ్చేస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఒక్కసారి చేసినా ఇది ఫలితం చూపుతుంది, కానీ కృష్ణాష్టమి రోజున చేసినప్పుడు మాత్రం ఫలితాలు మీ ఊహకు మించిన వస్తాయనే చెప్పాలి. వందకు వంద రేట్లు కూడా ఫలిస్తాయనే చెప్పాలి. ఈరోజు యొక్క శక్తి ప్లస్ నెమలి పింఛం యొక్క శక్తి ఈక్వల్ టు మీ జీవితంలో శాశ్వత దరిద్రం అంతం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు నమ్మిన నమ్మకపైన పాత పుస్తకాలు, పెద్దల అనుభవాలు చెప్తుంది ఒక్కటే, నెమలి పింఛం దరిద్రాన్ని తిప్పికొడుతుంది, దురదృష్టాన్ని అదృష్టంగా మారుస్తుంది, ఇల్లు లక్ష్మీ నిలయం అవుతుంది. మరి రేపు ఈ పరిహారం చేసే ముందు, అంటే పూజ చేసే ముందు తెలుసుకోవాల్సిన చిన్న కానీ ముఖ్యమైన రహస్యాలు చాలా ఉన్నాయి. ఏ సమయానికి మొదలు పెట్టాలి, ఎటువంటి దిశలో ఉంచాలి, ఏ మంత్రం జపించాలి, చివర్లో ఏం చేయాలి, ఎలాంటి పూజ చేయాలి అంటే ఫలితం రెట్టింపు అవుతుంది. ఇవన్నీ కూడా సరిగ్గా చేస్తే మీరు కోరుకున్న ప్రతి శుభం మీ జీవితంలోకి వస్తుంది.
మీ కష్టాలు, కన్నీళ్ళు అవన్నీ కూడా గతమవుతాయనే చెప్పాలి. మీ జీవితంలో ఇక మిగతా రోజులు కష్టాలు కాదు, కేవలం శుభాలు, ధనవర్షం, ఆనందం మాత్రమే అని పండితులు చెప్తున్నారు. ఇటువంటి కొత్త అధ్యాయాన్ని ప్రారంభించాలంటే ఈ కృష్ణాష్టమి రోజున నెమలి పింఛంతో చేసే ఈ ఉపాయం తప్పకుండా చేయాలి. ఇది సాధారణ పద్ధతి కాదు, ఇది అదృష్ట ద్వారాలు తెరుచుకునే ఒక కీ అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరేం చేస్తారంటేనండి, video ని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఈ ఒక్క నెమలి పింఛంతోనే కాదండి, ఈ పూజలో దేవుడు ఏ పటాలు పెట్టి పూజ చేస్తే మీకు రేపు కృష్ణ భగవానుడిది మీకు ఎంత కలిసి వస్తుంది, ఏ పూజల ద్వారా ఏ రకంగా మీరు అద్భుతమైన ఫలితాల్ని సాధించవచ్చు, ఇవన్నీ కూడా ముందు video లో చెప్పబడతాయి. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ మీకు యూజ్ అయినాయి. ఒకటి కాకపోతే ఒకటి ఏదో ఒకటి చేసేసుకున్నారే అనుకోండి, మీకున్న మొత్తం సమస్యలన్నీ కూడా పోతాయనే చెప్పాలి. కాబట్టి video ని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చక్కగా యూజ్ అవుతుందని చెప్పవచ్చు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక video లోకి వెళదాం. ఈ కృష్ణాష్టమి సందర్భంగా రేపు మీరు ఏ పూజలు చేస్తే మీకు సమస్త శుభాలు కలుగుతాయి అన్నది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళ పక్షంలో వచ్చే అష్టమి కృష్ణాష్టమిగా జరుపుకోవటం మనకి అనాదిగా వస్తున్న సంప్రదాయమనే చెప్పాలి. ఈ ఇరవై ఐదో సంవత్సరం శ్రావణ మాసంలో ఈ ఆగస్టు పదహారు రోజున కృష్ణాష్టమి, అంటే రేపు శనివారం రోజు కృష్ణాష్టమి యొక్క పర్వదినం అనే చెప్పాలి. ఈ కృష్ణాష్టమి రోజండి కృష్ణుణ్ణి ఎలా పూజించాలంటే కనుక బాలకృష్ణుడి చిత్రపటాన్నండి మీ ఇంటి పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి. విగ్రహం ఉంటే విగ్రహాన్ని పెట్టుకున్నా సరిపోతుంది అని పండితులు అంటున్నారు. మీ దగ్గర చిన్నపిల్లాడిది కృష్ణుడిది ఫోటో లేదు, విగ్రహం లేదండి అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు గోవుల దగ్గర ఉన్న చిత్రపటాన్ని పెట్టుకున్నా సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. అలా ఆ చిత్రపటాన్నండి మీరు పూజగదిలో ఉంచుకొని గంధం బొట్లు అవన్నీ పెట్టి చక్కగా పూలతో అలంకరించుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అలాగే శ్రీకృష్ణుడి చిత్రపటం దగ్గర ఏం చేస్తారంటే, మీరు మీ దగ్గర ఏ ప్రమిదలు ఉంటే ఆ ప్రమిదలు, వెండివి అయితే వెండివి, ఇంకా వేరే అయితే వేరే అండి. వాటిలలో ఆవు నెయ్యి పోసి ఆరు వత్తులండి విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ ఆరు వత్తుల దీపాన్ని ఎందుకు వెలిగించాలి అంటే కనుక అండి, ఈ ఆరు వత్తుల దీపాన్ని వెలిగిస్తే ఆ కృష్ణ భగవానుడు తొందరగా అంటే తొందరగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, జిల్లేడు వత్తులు మీకు దొరికాయి అనుకోండి, ఇంకా మీ అంత అదృష్టవంతులు లేరనే చెప్పాలి. జిల్లేడు వత్తులతో కనుక మీరు దీపారాధన చేశారనుకోండి, అత్యంత అద్భుతమైన ఫలితాలైతే మీకు కలిగి తీరుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు మీరు కృష్ణాష్టమి రోజండి పూజ చేసుకుంటారు కదా, ఈ కృష్ణుడి పటం కానీ విగ్రహం కానీ పెట్టి అప్పుడు ఏం చేస్తారంటే చక్కగా పీట వేసి దాన్ని అలంకరణ చేసేటప్పుడు నీలం రంగు వస్త్రాన్ని దాని మీద వేయండి అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల కృష్ణుడు తొందరగా మిమ్మల్ని కటాక్షిస్తాడు అని కూడా పండితులు అంటున్నారు. కృష్ణుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా తొందరగా అంటే తొందరగా కలిగి తీరుతుంది ఈ విధంగా చేయటం వల్ల అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మీరు రేపు చక్కగా శ్రీకృష్ణ పరమాత్మకి పూలు అవి ఇవి పెడుతూ ఉంటారు కదండి, చక్కగా తీసుకొచ్చి ఏవి పడితే అవి కాకుండా మీకు నీలం రంగు పూలు దొరికితే ఎలాగైనా పెట్టండి. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడికి నీలం రంగు అంటే చాలా ఇష్టం అని పండితులు చెప్తున్నారు. నీలం రంగు పుష్పాలతో మీరు కృష్ణుడిని పూజించారే అనుకోండి, మీకు అద్భుతాలే సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఒకవేళ మీకు నీలం రంగు పుష్పాలు మాకు దొరకవండి అన్న పక్షంలో మీరు ఏమి లేదండి, తులసి దళాలు పెట్టి చేసినా కూడా అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. కృష్ణుడిని పూజించేటప్పుడండి మీరు శ్రీకృష్ణుడి అష్టోత్తరాలు చదువుకోండి. చదువుతూ మీరు తులసి దళాలతో కానీ నీలం రంగు పుష్పాలతో కానీ ఈ పూజ చేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. కృష్ణుడి అనుగ్రహం కోసమండి పాలు, వెన్నె, పటిక బెల్లం, ధనియాలనండి లైట్గా వేపి దాన్ని పౌడర్ చేసి కొద్దిగా పంచదార కలిపి కూడా పెడతారు. ఇది కాయపొడి అంటారు. ఇది చాలా ఇష్టం కృష్ణుడికి అని కూడా చెప్తారు. వీటిని నైవేద్యంగా సమర్పించండి. ఏం చేస్తారంటేనండి, ఈ కృష్ణ భగవానుడికి పూజ చేసేటప్పుడు రేపు కొన్ని నెమలి పించాలని ఆయన ముందు పెట్టి మీరు పూజ చేయండి. పూజ చేసిన తర్వాత ఆ నెమలి పించాలని తీసి మీరు అల్మార్లో దాచుకున్నారే అనుకోండి, మీ కుటుంబంలో ఉన్న గొడవలు, సమస్యలు అన్నీ కూడా పోతాయి అని పండితులు అంటున్నారు. అలాగే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మీకు తొలగిపోతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అటుకులనండి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టారే అనుకోండి, మీ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని కూడా పండితులు చెప్తున్నారు. మీరు నైవేద్యం పెట్టిన ఈ అటుకుల్ని మీరు ప్రసాదంగా స్వీకరించి తర్వాత అందరికీ పంచిపెట్టండి. మీకు చాలా అద్భుతాలే జరుగుతాయి ఆర్థికంగా అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా బయటపడిపోతారు ఈ విధంగా చేయటం వల్ల అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు కృష్ణాష్టమి రోజండి పొద్దున్న లేచి చక్కగా స్నానం చేసిన తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటం అస్సలు మర్చిపోకండి. ఇందాక చెప్పుకున్నట్టు అష్టోత్తరాలు చదవటం మాకు రాదు అని అనుకునేవారు ఎవరైనా ఉంటేనండి, ఈ చిన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా యాభై ఒక్కసార్లు చదువుకుంటే సరిపోతుంది. అది ఏమిటంటే ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని ఈ చిన్న మంత్రాన్ని చదువుకుంటే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. మీరు రేపు కృష్ణాష్టమి రోజున ఈ దేవవృక్షాన్ని ఎవ్వరికి చెప్పకుండా నిశ్శబ్దంగా తాకి వస్తే చాలు, ఈ మంత్రాన్ని చెప్పి వెళ్ళిపోతే దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు అని కూడా పండితులు చెప్తున్నారు. అంత ధనం వస్తుంది మీకనే చెప్పాలి. ఏమిటంటే కొంతమందికి జన్మ జన్మల దరిద్రం అనేది ఉంటుంది. ఆ దరిద్రం కూడా తక్షణమే తొలగిపోతుందని కూడా చెప్పవచ్చు. రేపు శనివారం రోజు కృష్ణాష్టమి. మీరు ఏం చేసినా చేయకపోయినా అండి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసి చూడండి, మీరు అద్భుతాలే చూస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి దేవతా వృక్షాలన్నమాట. ఈ దేవతా వృక్షాల్లో లక్ష్మీదేవి నివసిస్తుంది అని పండితులు అంటున్నారు. రేపు కృష్ణాష్టమి రోజున కనుక మీరు వెళ్ళి ఈ దేవతా వృక్షాన్ని పట్టుకొని ఈ మంత్రం చెప్తే చాలు, మీరు అపర కుబేరులు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఇలా పట్టుకోవటంతో మీకున్న కష్టాలన్నీ కూడా వెంటనే పోతాయని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీ అందరికీ తెలుసు, శ్రీకృష్ణ భగవానుడు చెట్లపై కూర్చొని బాన్సురి వాయించడం ఎంతగానో ఇష్టం. ఈ దేవతా వృక్షాలు మీ ఇంటి చుట్టూ చాలా సులభంగా కూడా కనిపిస్తాయని చెప్పాలి. ఈ దేవతా వృక్షాల గురించి మనకి పురాణాల్లో చాలా చెప్పబడ్డాయనే చెప్పాలి. ఎవరైనా సరే సరైన సమయంలో, సరైన ముహూర్తంలో, సరైన రోజున అంటే ఆగస్టు పదహారవ తేదీన జన్మాష్టమి రోజు, కృష్ణ జన్మాష్టమి రోజున ఈ దేవతా వృక్షాలను ఏం చేస్తారంటే గమ్మన వెళ్ళి తాకి వెళ్ళిపోతే అతను అన్ని రకాల కష్టాల నుంచి కూడా విముక్తి పొందుతాడు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, రేపు శనివారం రోజు కనుక మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీకున్న కష్టాలు నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మరి ఈ సంవత్సరం ముహూర్తం గురించి చెప్పాలంటే రేపు జన్మాష్టమిది ఆగస్టు పదిహేనవ తేదీ రాత్రి పదకొండు నలభై తొమ్మిది నుంచి అండి. అష్టమి తిథి ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే పదకొండు నలభై తొమ్మిది తిథి నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఆగస్టు పదహారవ తేదీ రాత్రి తొమ్మిది ముప్పై ఆరు వరకు ముగుస్తుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ సమయంలో మీరు ఎప్పుడైనా సరే ఈ దేవతా వృక్షాన్ని తాకి వెళ్ళిపోండి. అక్కడ మీ మనసులో మీ కోరిక అనేది చెప్పుకోండి. మీ సంకల్పాన్ని చెప్పుకున్నారే అనుకోండి, ఖచ్చితంగా మీరు అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ జన్మాష్టమి రోజు రాత్రి మీకు అన్ని రకాల మనసులో కోరికలు అనేవి అన్నీ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే నెరవేరుతాయి. మీకు ఉన్న అన్ని కష్టాలను కూడా ఈ చెట్టు తీసివేస్తుందనే చెప్పాలి. మీరు అన్ని రకాల సంకటాల నుంచి కూడా విముక్తి పొందుతారనే చెప్పవచ్చు. అంతేకాక మీకు ఎటువంటిది కూడా మనసులో కోరికలు లేకపోయినా కూడండి, మీ కలలు నిజం కావాలి అనుకొని మీరు మంచి ఇల్లు లేదా మంచి కారు, బంగ్లా, ఉద్యోగము, బిజినెస్ బాగా సాగాలి అని ఇలాంటి కోరికలు ఉన్నా సరే మీరు వెళ్ళి ఈ పరిహారం చేశారంటే మీకు ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ జన్మాష్టమి తిథి ఏంటంటే మీకు ఇవన్నీ కూడా ఇవ్వటానికే వచ్చిందని పండితులు అంటున్నారు. అంటే జన్మాష్టమి రోజున ఈ వృక్షాన్ని తాకటం ద్వారా మీరు బంగారం, వెండి కంటే విలువైన మీ అదృష్టాన్ని మెరుగుపరుచుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు.
కాబట్టి ఆలస్యం చేయకుండా మీరు ఈ వృక్షాన్ని మొక్కుకొని తాకేసి నిశ్శబ్దంగా వచ్చేయండి. తాకబోయే దైవ వృక్షం ఏమిటంటే ఏమిటంటే ఈ వృక్షాన్ని తాకటం ద్వారా మీకు ఎన్నాళ్లకునో ఉన్న కోరిక అనేది తక్షణమే నెరవేరుతుంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అంత పవర్ఫుల్ అనేది చెప్పాలి. జీవితంలో ఈ పనిని ఎప్పటికీ చేయలేము అనుకున్న వారు కూడా ఆ వృక్షాన్ని తాకిన తర్వాత చేయగలుస్తారు అని కూడా చెప్పవచ్చు. అది వచ్చేసి కల్పవృక్షం అండి. ఇది మన కోరికలు నెరవేర్చే వృక్షం అనే చెప్పాలి. అంతేకాదు, శాస్త్రాల ప్రకారం ఈ చెట్టు మనం ఏది కోరినా కూడా అది నెరవేరుస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అందుకే దీన్ని కోరికల నెరవేర్పు వృక్షం అని కూడా పిలుస్తారు అని పండితులు అంటున్నారు. ఇది కేవలం చెట్టు మాత్రమే కాదండి, మీ జీవితంలో సుఖం, సంతోషం, ధనం అన్నిటినీ సమకూర్చే ఒక అద్భుతమైన వృక్షంగా కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారం అయితే ఉందండి. ఎలా చేయాలి అంటే కనుక రేపు జన్మాష్టమి రోజు ఏం చేస్తారంటే సూర్యోదయ సమయంలోనండి మీరు కల్పవృక్షం దగ్గర ఏం చేస్తారంటే శుద్ధమైన నీరుని సమర్పించాలి. అక్కడే నిలబడి మీరు ఒక పదకొండు సార్లు ఓం కల్పవృక్షాయ నమః అంటూ జపించాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ చెట్టు బెరడుని తాకుతూ మీ మనసులో ఏవేవి కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా చెప్పేసుకోండి. మీ మనసులోనే చెప్పుకోవాలండి, బయటికి చెప్పకూడదు. ఇలా మీరు మీ కోరికల్ని కూడా ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు అయితే చదివారో అన్నిసార్లు చెప్పేసుకుంటే మీకు వెంటనే మీ కోరికలు అనేవి నెరవేరటం మొదలవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఏం చేస్తారంటే దీపం వెలిగించి చెప్పాలండి. ఎవరైతే ఈ కల్పవృక్షం వద్ద ఈ విధంగా నియమనిష్టలతో చేస్తారో ఆ కోరిక అనేది తక్షణమే అంటే తక్షణం నెరవేరుతుందని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే మీరు బాగా డబ్బు రావాలంటే కూడా ఈ విధంగా చేయవచ్చు. మీరు చక్కగా మీ యొక్క సంకల్పాన్ని కల్పవృక్షానికి చెప్పేసుకోండి. మీ జీవితంలో ధనం బాగా రావాలని, మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోవాలని, మీకు ఇంకా చేసే ప్రతి పనిలో రెట్టింపు లాభాలు రావాలని చెప్పేసుకొని వచ్చేస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇక మనం నెమలి పింఛంతో కలిగే అదృష్టం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజు కొన్ని నెమలి పింఛాల్ని కృష్ణుడి దగ్గర ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ నెమలి పింఛాల్లో నుండి మూడు పింఛాల్ని తీసుకోవాలి. ఆ మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఉంటుంది కదండి మీ ఇంటికి, దానికి ఈ మూడు నెమలి పింఛాల్ని అతికించాలి. అవి కూడా మీరు ఎలా అతికిస్తారంటే ఒక త్రిశూలం ఆకారంలో అతికిస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. మూడు నెమలి పింఛాలు తీసుకొని వాటిని త్రిశూల ఆకారంలో మీ మెయిన్ డోర్కి అతికించుకోవాలి అని పండితులు చెప్తున్నారు. వాటి కిందండి మెయిన్ ఎంట్రన్స్ డోర్ మీద గంధం తీసుకొని తడిది ఓం ద్వారపాలాయ నమః అని రాయాలి. ఏది ఆ నెమలి పించాల కిందండి తడి గంధంతో ఓం ద్వారపాలాయ నమః అని రాయాలి. మెయిన్ ఎంట్రన్స్ డోర్ మీద రాయాలి.
ఇలా చేశారే అనుకోండి, దేవాలయంలో దేవుళ్ళకి దేవతా శక్తులు ఎలా కాపలా ఉంటాయో అలాగే మీ ఇంటికి కృష్ణశక్తి అనేది అంతే కాపలాగా ఉంటుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. సంవత్సరం అంతా కూడండి రక్షగా ఉంటుంది. అలాగే వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తున్న వాళ్ళు, ఉద్యోగంలో ఎదుగుదల లేని వాళ్ళు కృష్ణాష్టమి రోజు అండి రాత్రి రాధాకృష్ణుల ఫోటోని మీ ఇంట్లో ఈశాన్యం మూలలో పీట పెట్టి ఉంచండి. ఆ రాధాకృష్ణుల ఫోటో దగ్గరండి ఒక నెమలి పింఛాన్ని కూడా ఉంచండి. నలభై ఒక్క రోజులండి ప్రతిరోజు ఆ రాధాకృష్ణుల ఫోటో దగ్గర దీపం పెట్టి నలభై ఒక్క రోజు పూర్తయ్యాక రాధాకృష్ణుల ఫోటో దగ్గర ఉన్న నెమలి పింఛాన్ని వ్యాపారస్తులైతే మీ గల్లాపెట్టెలో పెట్టేసుకోండి. ఉద్యోగస్తులైతే మీ పర్సులో పెట్టుకొని మీ దగ్గర ఉంచుకొని ఆఫీస్కి వెళ్ళండి. ఇలా చేయటం వల్ల మీరు చేస్తున్న పనిలో బ్రహ్మాండమైన ఎదుగుదల అయితే కనిపించి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు టాప్ పొజిషన్లో ఉంటారని చెప్పాలి ఈ విధంగా చేసినారంటే అని పండితులు అంటున్నారు. అలాగే శత్రువుల వల్ల ఎవరైనా ఇబ్బంది పడుతున్నారనుకోండి, వారు కూడా ఏం చేయాలంటే ఈ ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడి పూజలో ఉంచిన నెమలీకని తీసుకుని దాని మీద ఏం చేస్తారంటే సింధూరంతో బొట్టు పెట్టేసేయండి. అది కృష్ణుడికి పూజలో పెట్టిన నెమలి పింఛాల్లోంచి ఒక నెమలి పింఛం తీసుకుని దాని మీద సింధూరంతో బొట్టు పెట్టాలి. మీకున్న శత్రువుల పేర్లన్నీ చదువుకోండి బొట్టు పెట్టుకుంటూ తడి సింధూరంతో. ఆ నెమలి పింఛాన్ని తర్వాత ఏం చేస్తారంటే ఎక్కడన్నా పారే నీళ్లు ఉంటాయి కదండి, వాటిలో వదిలిపెట్టేస్తే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. క్రమక్రమంగా ఆ శత్రువులు మీతో శత్రుత్వం తగ్గించుకొని మంచి మిత్రులుగా మారిపోతారు అని కూడా పండితులు అంటున్నారు ఈ విధంగా చేయటం వల్ల. అలాగే చాలామంది నిద్ర పట్టకుండా చాలా అవస్థ పడుతూ ఉంటారు, నిద్ర రావట్లేదని. అలాంటి వారు ఎవరైనా ఉన్నారే అనుకోండి, అంటే పీడకలలు వచ్చి భయపడుతూ ఉంటారు కొంతమంది. అలాగే అయితే ఈ కృష్ణుడి పూజలో పెట్టిన నెమలి పింఛాల నుంచి ఒక నెమలి పింఛం తీసుకొని ప్రతిరోజండి మీరు నిద్రపోయేటప్పుడు మీ తలగడ కింద పెట్టేసుకొని నిద్రపోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు నిద్రపరంగా ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు అనేవి చాలా చక్కగా తొలగిపోతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా చేశారే అనుకోండి, నెమలి పింఛాల్ని పెట్టుకొని మీకున్న అన్ని రకాల సమస్యల్ని కూడా తొలగించుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని బాలారూపమైన లడ్డు గోపాలునికి దక్షిణావర్తి శంఖంతో అభిషేకం చేయటం చాలా శుభప్రదంగా భావిస్తారు. దీని తర్వాత కృష్ణ చాలీసా లేదా విష్ణు సహస్రనామాలను చదివితే మంచిది. ఇలా చేయటం వల్ల ఆర్థిక స్థితి బలపడి జీవితంలో శ్రేయస్సు లభిస్తుందని విశ్వాసం అని పండితులు చెప్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అండి ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే ఈ జన్మాష్టమి రోజున రాత్రి పన్నెండు గంటల తర్వాత శ్రీకృష్ణుడిని ఆరాధన సమయంలో తప్పకుండా తమలపాకుల్ని సమర్పించండి. దీని తర్వాత మరుసటి రోజు ఆ తమలపాకులపై పసుపుతో శ్రీ యంత్రాన్ని తయారు చేసి దాన్ని సురక్షితంగా లేదా డబ్బు ఉంచే స్థలంలో ఉంచండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీరు ఆర్థిక సంక్షోభం నుంచి చాలా అంటే చాలా తొందరగా యువతలు పడతారు. దాంతోపాటు మీకు సంపద కూడా బాగా పెరుగుతుంది అని పండితులు అంటున్నారు. అలాగే ఈ జన్మాష్టమి రోజున పన్నెండు గంటలకు శ్రీకృష్ణుడికి ఇష్టమైన వెన్న మిఠాయిని సమర్పించండి. ఇలా చేయటం వల్ల జీవితంలో ఆనందం, సుఖ సంతోషాలు లభిస్తాయని శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు ఉంటాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ విధంగా చేయటం వల్ల వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుందని కూడా పండితులు అంటున్నారు. అలాగేనండి, రేపు జన్మాష్టమి రోజున చెక్క వేణువును కొని కృష్ణుడికి సమర్పించండి. శ్రీకృష్ణుడికి ఏమిటంటే వేణువు అంటే చాలా ఇష్టం కనుక ఇలా చెక్క వేణువుని కూడా సమర్పిస్తే చాలా అద్భుతాలే జరుగుతాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ krishaastami రోజు క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశ నాశనాయ గోవిందాయ నమో నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల శ్రీకృష్ణుని విశేష ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మీకున్న అన్ని రకాల కష్టాల నుంచి కూడా విముక్తి పొందుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఐశ్వర్యం, శ్రేయస్ కోసం ఈ రోజున శ్రీకృష్ణుడికి పసుపు బట్టలు సమర్పించండి. అంతేకాదు, krishaastami రోజున పూజ చేసే సమయంలో మీరు పసుపు రంగు దుస్తుల్ని ధరిస్తే కూడా మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు.